ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే వామాచారం. ఎలాంటి స్టెప్స్ తీసుకొని వామాచారాన్ని నేర్చుకోవచ్చు అనేది చూద్దాం. సో వామాచారానికి గురువు ఉండాలా అంటే అవునండి, Vamachara విద్య నేర్చుకోవడానికి ఖచ్చితంగా గురువు అనేది ఉండాలి. గురువు అనేవాడు కంపల్సరీ అన్నమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి ఈ వామాచారంలో మనము వికల్ప నిర్వికల్ప స్థితులకు వెళ్ళిపోతూ ఉంటాం భూతశుద్ధి ప్రక్రియకప్పుడు అన్నమాట. అలాంటప్పుడు ఒక్కొక్కసారి సాధకుడు భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. సో అలాంటప్పుడు ఆ స్థితి నుంచి బయటికి తీసుకురావడానికి మనకు గురువు అనేవాడు చాలా ఇంపార్టెంట్. ఈ భూతశుద్ధి అనే ప్రక్రియ దాదాపు 15 రకాల అంచెలతోటి కూడుకొని ఉంటుందండి. సో ఇదంతా కూడాను వామాచారం చేసే వాళ్ళకి చాలా బాగా తెలుసు. మీలో ఎంతమంది వామాచారం చేస్తున్నారో నాకు తెలియదు, కానీ కంప్లీట్ వామాచారంకి సంబంధించిన అంటే ఆ ఇన్ఫర్మేషన్ అండ్ ఆ నాలెడ్జ్ ఉన్న వ్యక్తిగా చెబుతున్నాను. ఎవరన్నా కానీ వామాచారం చేసేటప్పుడు దాదాపు ఆ భూతశుద్ధిలో 15 రకాల ఆ స్టేట్స్ను అతను దాటలేడు అంటే ఆ చేసిన పూజ కూడా నిష్ఫలం అయిపోతుంది. సో వామాచారం అనేది చాలా చాలా టఫెస్ట్ ప్రక్రియ అండి. అట్ the same time ఈజీగా అనిపిస్తుంది, కానీ వెరీ టఫెస్ట్ ప్రక్రియ. ఇక వామాచారం అంటానే మన అందరికీ తెలుసు పంచమకారాలు. పంచమకారాల గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మత్స్యము, మద్యము, మాంసము, మైథునము, ముద్ర, ఈ క్రియలు అన్నీ కూడా వాడతారనేది మనందరికీ తెలుసు. దీని గురించి ప్రత్యేకంగా ఇన్ఫర్మేషన్ అవసరం లేదు. సరే, ఈ పంచమకారాల్లో ఇవన్నీ వాడతాం కదా, సో మరి ఏంటి ఈ పంచమకారాలు అంటే చూడండి, ఈ పంచమకారాల ద్వారా మనము ఒక స్టేట్లో, ఇప్పుడు ఇందాక చెప్పాను కదా భూతశుద్ధిలో 15 రకాల స్టేట్స్ ఉంటాయని చెప్పేసి, ఆ స్టేట్స్లో మనము ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైన కుండలిని జాగృతం చేసే శక్తి అన్నమాట. అంటే ఆ శక్తినంతా కూడగట్టుకొని ఆ కుండలిని శక్తితో జాయిన్ చేసేసి దాన్ని ప్రకృతి శక్తిగా మార్చి, అంటే మనకు పైనుండి వచ్చే ఆ కాస్మిక్ ఎనర్జీలో ఉన్న మనకు జరిగే నెగిటివ్ ఎఫెక్ట్స్ని బ్రేక్ డౌన్ చేయడమే ఈ వామాచారం అండి. అర్థమవుతుందా? ఒకవేళ అర్థం కాబట్టి ఇంకొకసారి నేను చెప్పినది ఒక ప్రాపర్గా వినండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. ఇక వామాచారం నేర్చుకోవడానికి మొట్టమొదటగా మీరు ఒక గురువుననే అతన్ని మనమైతే చూస్ చేసుకోవాలి. అంటే మీరు ట్రై చేస్తూ ఉంటే ఒక పర్ఫెక్ట్ గురువులు అనేవాళ్ళు మీకు దొరుకుతారు. ఇక ఈ వామ విధానంలో మనము తెలుసుకోవాల్సిన దేవతలు శ్రీ మహావిష్ణువు, తర్వాత మనకు అందరికీ తెలుసు శక్తి. సో శ్రీ మహావిష్ణువు మరియు శక్తి ఈ దేవతారాధన ఎక్కువగా ఉంటుంది. శ్రీ మహావిష్ణువుది తక్కువగా ఉంటుంది, శక్తి ఆరాధన ఎక్కువగా అనేది ఉంటుందన్నమాట. ఇంకా ఇందులో మనకు గాయత్రీ దేవి కూడా వస్తారు. తర్వాత దీంట్లో వాచకము, వాచక శక్తి అంటే ఆ శక్తి మంత్రాల యొక్క వాచక శక్తి ఎలా ఉంటుంది అనేది కూడా మనకు గురువులు నేర్పిస్తారు. తర్వాత స్థితికారక, అస్థితికారక ఆ ఫామ్స్ గురించి కూడా మనకు ఆ గురువులు అనే వాళ్ళు చెప్తారనమాట. అంటే ఇవన్నీ మనము ఇనిషియేషన్ ప్రాసెస్లో మనం నేర్చుకుంటాము ప్రతిదీ కూడాను. ఏదో గుడ్డిగా వామాచారం అంటే మేకను బలిస్తాము, మందు తాగుదాము, సిగరెట్లు తాగుదాము, అది కాదండి. సో వామాచారం అంటే ఎంత పర్ఫెక్ట్ ప్రొసీజర్ ఉంటుందంటే ఒక పెద్ద ఒక పీజీ లెవెల్ స్టూడెంట్స్కి ఉండాల్సిన ఆ ఇంట్రడక్షన్ క్లాసెస్ ఎలా ఉంటాయో అలా ప్రాపర్గా నేర్పిస్తారు. కానీ ఏంటంటే ఎక్కడా కానీ మనకు బుక్కులు అనేటివి ఉండవు. ఇప్పుడేదో రకరకాల బుక్స్ అనేవి వస్తున్నాయిలేండి, అవి ఏవో ఇవి ఏవో, కానీ ఒరిజినల్ గురువుల దగ్గర మన బుక్స్ ఉండవండి. వాళ్ళు జస్ట్ మనకు చెప్తూ ఉంటారు, మనం అలా వింటూ ఉంటాం. ఆ ట్రాన్స్లోకి వెళ్ళిపోయినామంటే అసలుకి ఒక అద్భుతమైన స్థితిలోకి మనం వెళ్ళిపోతాము. ఇక ఆ శక్తి అంటే శక్తి దేవతలు ఎవరు, శివాకి మరియు శక్తికి తేడా ఏంటి, తర్వాత ఎలాంటి ప్రక్రియల ద్వారా మనము ఆ ప్రకృతి శక్తిని మన కుండలినితో జాగృతం చేస్తాము, మనలోని ఎఫెక్ట్స్ను తొలగించుకుంటాము, అది మోక్ష మార్గం వైపు ఎలా వెళ్తాము అనేది అంతా కూడాను మనకు గురువులు ఉపదేశం చేస్తారండి. మరి ఇంతగా చెప్తున్నారు కదండి, మరి ఎలా గురువులను ఎలా కనుక్కోవాలి? ఇది ఒక నిజం చెప్పాలంటే ఒక టఫెస్ట్ ప్రక్రియ అండి. ఎందుకంటే మనకు ఎంతోమంది ఫేక్ గురువులు వస్తూ ఉంటారు, తారసపడుతూ ఉంటారు. సో మనకు అదృష్టం బాగుండి అమ్మవారు కరుణిస్తే మనం పర్ఫెక్ట్ గురువు చేతిలో పడిపోతామన్నమాట. వామాచారంలో ఇంకోటి ఏంటంటే నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయము, ఇక్కడ స్త్రీ పురుష శక్తులు రెండూ కూడాను ఉంటాయండి. మనం ఓన్లీ శక్తి ఆరాధనే అని అనుకోకూడదు. వామతంత్రంలో స్త్రీ పురుష శక్తులు కూడా ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనము తాంత్రిక విధానంలో అంటే ఈ వామతాంత్రిక విధానంలో ఎప్పుడైతే శక్తి ఇన్వోక్ అవుతుందో, అంటే భయంకరంగా ఉద్భవిస్తుందో, ఆ శక్తి శివుడు లేనిది విశృంఖలంగా విజృంభిస్తుందన్నమాట. సో ఆ శక్తిని కంట్రోల్ చేయడానికి మనకు ఈశ్వరుడు అనేవాడు ఉండి తీరాలి. అప్పుడే మనము శివారాధన చేసేసి ఆ శక్తికి మనము ఫుల్ స్టాప్ అనేది పెడతామన్నమాట. సో ఇలా మనము వామాచారంలో ప్రతీదీ కూడాను ఒక పక్కా ప్రొసీజరల్ రూపంలో ఉంటుందండి. సో ఈ వీడియోలో నేను వామాచారం గురించిన ఇంట్రడక్షన్, అంటే ఎలా చేయాలి ఎట్లా అనేది కొంచెం ఇంట్రడక్షన్ ఇచ్చాను, అంటే పూర్తిగా కాకపోయినా. మిగతాది వచ్చేసి మునుముందు వీడియోలో తెలుసుకుందామండి. జై చిన్నమస్తా.